నమస్తే సార్, రాష్ట్రంలో అయితే ఇంకో 2 నెలల ఎలక్షన్స్ రాబోతున్నాయి. మన 151 సీట్లతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఈసారి ఎలా ఉండబోతుంది? ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారు?
నేను జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం. నీకు ఈనాడు చెప్పడం కాదు, నేను మా ఉద్యమం మొదలుపెట్టినప్పుడే చెప్పా, నీ పార్టీ నువ్వు అంతరించిపోయే టైం దగ్గర పడింది బాబు. నువ్వు ప్రజావేదిక జోలికి ఎప్పుడు వచ్చావో ఆనాడే నీ పతనం ఆరంభమైంది. తర్వాత నువ్వు తెలుసో తెలియకో నీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాటిని నువ్వు మూడు రాజ్యాల కాన్సెప్ట్ తెచ్చావు. నేను ఇతర దేశాల్లో చదివాను, మా నాన్నగారు నన్ను ఇతర దేశాల్లో చదివించానని చెప్తున్నావు. నీ దగ్గర చదువుకున్న జ్ఞానం మాత్రం ఒకటి కూడా లేదు. నేనుగా చెప్తున్నా మాట. ఎందుకు లేదంటున్నానంటే మూడు రాజ్యాల కాన్సెప్ట్ అనేది 6 ఖండాల్లో ఏ దేశంలోనైనా ఉందా, ఏ రాష్ట్రంలోనైనా ఉందా? అట్లాంటి కాన్సెప్ట్ తీసుకొచ్చి నువ్వు ఇక్కడ ఒక పిచ్చి రైతులు భూములు ఇచ్చిన రైతులుంటే ఆ రైతులతోటి నువ్వు ఆడుకోవాల్సిన ఆటలన్నీ ఆడుకున్నావు. దొంగ పోలీసులే తీసుకొచ్చావు, నిజమైన పోలీసులే పంపించావు, పెట్టరాని ఇబ్బందులు పెట్టావు, పేడ ఆర్టిస్టులు అన్నావు, చీరలతో విమర్శించారు. బీజేపీ వాళ్ళు కూడా చీరలతో విమర్శించారు మమ్మల్ని. కానీ మేము ఉద్యమం మొదలుపెట్టిన రోజు ఎట్లున్నామో 1500 రోజు జరిగినా కూడా మేము అంతే ఉన్నాం. నీలాగా రాత్రి ఒక టీవీలోకి వచ్చి చెప్తున్నావు నువ్వు, నేను పొమ్మనమంటే ఇయ్యాలి ఇంటికి వెళ్ళిపోతాను అని పరమ దరిద్రుడిగా చెబుతున్నావు నువ్వు. ఆ రోజే చెప్పాను నేను నీకు, నువ్వు ఇంటి పాఠం మంచిదే అని. నువ్వు మధ్యలో రాజీనామా చేసిపోతే నీ ఇల్లు ఉండేది, నువ్వు ఆ పని చేయలేకపోయావు, నువ్వు వెళ్ళిపోయావు. నువ్వు ఇలా వెళ్తానంటావు, ఎవడు వెళ్ళమన్నా నిన్ను ఉండు ఈ 40 రోజులు, ఈ నాలుగు బరాయించాలి, ఈ 40 రోజులు బరాయించలేవా నిన్ను? నీ అంత నియంత్రిత పోకడా, నీ అంత పరమ నిష్ఠ దరిద్రుడు ఏ రాష్ట్రానికి కూడా పుట్టకూడదు. పుట్టినా అది వేస్ట్. మేము కోరుకునేది ఒక్కటే, మమ్మల్ని పెట్టిన ఇబ్బందులు మామూలు ఇబ్బందులు. నా మీద 32 కేసులు పెట్టారు, 35 రోజులు జైల్లో ఉంచారు. నేను ఒక రైతుని, భూమి ఇచ్చిన రైతుని నేను. మేమేం తప్పు చేశాను మమ్మల్ని ఇన్ని నరకయాతన చేశావు? కాబట్టి రైతులు ఎవడైతే కంట నీళ్ళు పెట్టిస్తాడో వాడు ఖచ్చితంగా అనుభవించి తీరాల్సింది ఈనాడు కాదు ఇంకో రోజుకైనా. అంతే తప్ప నీ ఇష్టానుసారం నీ ఒంటెద్దు పోకడ సాగదు, నీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాట సాగదు, నీ సలహాదారుల మాట అంతకంటే సాగదు. నువ్వు ఎక్కడైనా సరే ఎవడన్నా రాసిచ్చింది చదవాలి దగ్గర జగన్మోహన్ రెడ్డి ఎవరికైనా నువ్వు స్వశక్తి నాలాగా మాట్లాడు, నువ్వు ఏ సబ్జెక్ట్ మీద అయినా మాట్లాడు, నాలాగా మాట్లాడు, దాన్ని ఎవరు కాదనరు. నువ్వు పేపర్లో చూసి పేపర్లో మాట్లాడడం తప్పితే నీకేమన్నా ఇల్లు సెలవు ఉందా? నీ పిల్లలు కూడా నవ్వుతున్నారా నిన్ను చూసి? అర్థమైందా? నిన్ను పిల్లలు చూసి పిల్లలు కూడా నవ్వుతున్నారు. 5వ తరగతి చదివే పిల్లలు ఏంది డాడీ వాళ్ళు చూసి చదువుతున్నారు అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు అని అంటున్నారు. ఇకనైనా సిగ్గు తెచ్చుకొని ఈ 40 రోజులైనా పరిపాలన శుభ్రంగా చేయటం నేర్చుకోవయా, ప్రజల్లో మమేకమవ్వు, నువ్వు ప్రజాప్రతినిధి. జై అమరావతి, జై అమరావతి.
సార్, ఇంతకుముందు వైఎస్ షర్మిల గారిని పట్టుకుని జగనన్న వదిలిన బాణం అని చెప్పి కీర్తించినటువంటి వ్యక్తులు వైసీపీ పార్టీకి చెందినటువంటి లీడర్లు, కార్యకర్తలు. మరి ఎప్పుడైతే ఆమె బయటకు వచ్చిందో ఆమె వ్యక్తిత్వ అనుమానం చేస్తా ఇష్టం వచ్చినట్టు ఆమె పర్సనల్స్ గురించి మాట్లాడుతా కూడా ట్రోల్ చేస్తున్నారు. మరి రాజకీయాల్లో పరస్పర విమర్శలు అనేవి రాజకీయంగా ఎక్కడైనా కామన్గానే ఉంటాయి. కానీ వ్యక్తిగతంగా కూడా సొంత చెల్లెల్ని పట్టుకుని ఇలా విమర్శలు చేయడాన్ని మీరు అసలు ఏ విధంగా చూస్తారు? షర్మిల గారి పట్ల మీ అభిప్రాయం ఏంటి?
అవన్నీ జ్ఞానం లేని మాటలండి ఎవరు మాట్లాడినా కానీ. ఆ రోజు వాళ్ళ అన్నయ్య పాదయాత్ర చేసింది, మా జగనన్న మా అన్న మంచోడు అనుకొని ఆమె పార్టీ చేసుకుంది. ఆ రోజు మేమేం విమర్శించలేమని, తెలుగుదేశం వాళ్ళు కానీ మా కాంగ్రెస్ కానీ విమర్శించలేమని, ఎందుకంటే ఆ పని ఆమె చేసుకుంటా పోతుంది. నువ్వు కూడా పాదయాత్ర చేసావంటే అదే chandrababu నాయుడు తలుచుకుంటే నువ్వు ఒక్క గంట పాదయాత్ర చేయగలుగుతావు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక్క గంట చేసేవాడివా నువ్వు? నీలాగా ద్వంద్వ వైఖరితోటి chandrababu నాయుడు ప్రవర్తిస్తే ఒక్క గంట పాదయాత్ర చేసేవాడు నువ్వు. కానీ chandrababu నాయుడు ఆ నైజం కాదు. అందుకనే chandrababu నాయుడు మేము కూడా ప్రేమిస్తున్నాం, మా కాంగ్రెస్ వాళ్ళని కూడా ఆయన గౌరవిస్తున్నాం. ఎందుకంటే ఆయన అసభ్యంగా మాట్లాడి ఆయన నోటి నుంచి పదజాలాలు రావు. మీరు ఇవాళ మీ పార్టీలో నుంచి మా పార్టీలో రాగానే మా పార్టీ మీద బురద చల్లటమా మీరు? మేమేం చేసాము మిమ్మల్ని? అసలు మీ రోజా మరి మీ అంబటి రాంబాబు గారు వీళ్ళంతా ఏం మాట్లాడారు అసలు? మీరు మా ఇంటర్కి కూడా బేకలేరు, మా జగన్మోహన్ రెడ్డి ఇంటర్కి కూడా బేకలేదు. మేము సోనియా గాంధీని తలదండి వచ్చాము, సోనియా గాంధీని ధిక్కరించి మేము బయటకు వచ్చి పార్టీ పెట్టి సోనియా గాంధీ అంటే గడ్డి కనిపించామన్నారు. పరమ దరిద్రులారా రండి రయ్యాలా. మా పార్టీలో మేము ఎప్పుడు అంతే ఉన్నాం. సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు మీ పేరు ఎత్తడం కానీ మిమ్మల్ని విమర్శించడం కానీ ఎక్కడైనా ఒకటి చూపిండి మాకు, లేదా ఒక టీవీలో వేయండి మీరు, మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే. మేము విమర్శించడానికి కాదు, మేము మా పార్టీ ఏందో తెలుసా, ప్రజాశ్రేయస్సు కోరి ప్రజల కోసం పాటుపడే పార్టీ మాది. అంతే తప్ప నీలాగా దాచుకోవటాలు దోచుకోవటాలు ఇవన్నీ నువ్వే చెప్తున్నావు chandrababu నాయుడు దొంగ అని, chandrababu నాయుడు దొంగల ముఠాకి దొర అని. అసలు పరమద నీకు వచ్చిన సీట్లు ఎవరికైనా వచ్చిన ఎన్టీ రామారావు గారికి కూడా రాలా. నీకు పరిపాలించడం చేత కాదు, చేత కాదని చెప్పి ఇవ్వాలని రాజీనామా చేసి బయటికి పో, నిన్నెవడు కాదండో. నీ పరిపాలన చేతకాకనే రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి రాష్ట్రాన్ని దశ దిశ లేకుండా చేసావు. మా కాంగ్రెస్ అంటానికి మీ వైసీపీలో ఎవడైనా సరే మాలోంచి పోయిన వాళ్ళే కదా ఎదవలారు మీరంతా. కాదే నేను కాంగ్రెస్లోనే ఉన్నాను, నాలోంచి పోయిన వాళ్ళే మీరంతా. పనికి మాలినాడు ఇలా డొక్క మాణిక్యవరప్రసాద్ ఆడించిపోయాడు రా. మా దగ్గర మన మంత్రి పదవి చేశాడు పరమ దరిద్రుడు. మరి ఎలా పార్టీలోంచి వెళ్ళాడు, ఏమయ్యాడు? ఎలా గడ్డి గరుతున్నాడు. ఆ దేవుడే దేవుడే దిక్కు అంటున్నాడు. ఏ మా పార్టీలో ఏమయ్యాడు ఆ దేవుడు? ఆ పని ఉండపోయా మా పార్టీలో. రోజుకొక మాట పూటకొక బొచ్చ పట్టుకొని అడుక్కు తింటానికి మీరు పుట్టారా దరిద్రులారా. మేము ఇవాళ ఛాలెంజ్ చేసి చెప్తాం, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాం, మరి రాజధానిని అమరావతిని కట్టడాలు నిర్మిస్తాం, పోలవరం పూర్తి చేస్తాం, విభజన హామీ చట్టంలో పెట్టి అమలు చేస్తారో ఈ రోజు చెబుతారు రాహుల్ గాంధీ గారు. పరమ దరిద్రులు చెప్పమని మీ మోడీ గారిని మరి ఆ మాట. వాడి కాళ్ళు అడుగులు మొడుగులు వస్తున్నారు కదా మీరు, మోడీ గారికి అడుగులు మొడుగులు వస్తున్నారు మీరు. చెప్పమనండి ఇయ్యాలైనా. మీరు ఎవరో చెప్పే దమ్ము ధైర్యం మీకు లేదు. మా రాహుల్ గాంధీ గారికి ఉంది. ఎందుకంటే మేము ప్రజానాయకులమే, ప్రజలకు సేవ చేయడానికి మేము వచ్చాం. మేము ప్రజానాయకులు కూడా కాదు, ప్రజా సేవకులు మేము. గుర్తుపెట్టుకోండి, మీలాగా నాయకత్వాలు వహించడానికి రాలా, మేము ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం. మేము అవసరమైతే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల్లో మమేకమయ్యి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటాం. కానీ మీలాగా దుష్ట పరిపాలన, దుర్మార్గ పరిపాలన, ప్రజలను వశించే పరిపాలన, దుర్మార్గమైన రాజకీయాలు చేయం మేము.
సార్, 99% హామీలన్నీ నేను అమలు పరిచేశాను, నాకు అసలు చాలా ఆత్మసంతృప్తిగా ఉంది అంటున్నాడు. నిజంగా ఆయన చెప్పినవన్నీ చేశాడండి. ఇప్పుడు మద్యపాన నిషేధం, పోలవరం, రాజధాని ఇవన్నీ పెద్దవి, ఇంకా చిన్న చిన్న రోడ్లు ఇలాంటివి కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా కంప్లీట్ చేశాడు ఆయన.
ఏమండి, 100కి 99 కాదు, 100కి 60 చేసిన ప్రజల్లో మమేకమై తిరగొచ్చు. మరి ఆయన 99% చేస్తే ప్రజలు ఎందుకు పట్లు ఎందుకు కట్టుకుంటున్నావురా? ఎందుకు కడుతున్నారా మీరు? సజ్జల రామకృష్ణారెడ్డిగా కొమ్మలు ఎందుకు నరుకుతారు? చెట్లు నరకొచ్చా? చెట్లు పెంచమన్నారు, పచ్చదనం పరిశుభ్రత అన్నారు కదా, మీరే చేశారా? మోడీ అన్ను మీరు చేశారా? మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టి 99 కాదు, మీరు 9% హామీలు కూడా మీరు అమలు చేయలేదు. కాబట్టి మీరు దొంగ దొంగ సాటుగా తిరుగుతున్నారు. మరి రాండి, మీలో ఎవరు వస్తారో రాండి, వచ్చి ఒక విశ్లేషణ కూర్చుందాం. మీరు 99% ఏం చేశారో, మీలో ఉన్న దమ్ముగల నాయకుడు ఎవడో నాతో రండి, నన్ను పిలవండి, నేను వస్తా. మీరు చేసిందేందో, chandrababu నాయుడు చేయందేందో, కాంగ్రెస్ పార్టీ ఇయ్యందేందో మాట్లాడదాం. మీరు 99.9% ఎక్కడ అమలు చేశారో, ఎవరికి పంచారో, మీరు ఈ రాష్ట్రానికి అసలు మీకు బడ్జెట్ వేయడమే చేత కాదు. చేత మీకు ఈ రాష్ట్రానికి రాబడి ఎంత, ఖర్చు ఎంత, జీతభత్యాలు ఎంత తెలుసంటారు మీలో ఎవరికన్నా? ఒక్కడే తెలుసంటారా? మాలో తెలుసు. మా రోషి గారు చేశారంటే 16 సార్లు బడ్జెట్ పెట్టారు, నెంబర్ 1. మీలో ఎవడరా బడ్జెట్ పెట్టి అదరు ఎవడరా? ఎవడో చెప్పండి, లెక్కలు తెలుసా మీకు? ఒక్కడికి తెలియదు. మీరు అందుకని మీరు పరిపాలనకు పనికిరారు. మీరు ఒట్టి దద్దమ్మ పరిపాలన పరిపాలిస్తున్నారు. 46 మంది సలహాదారులు పెట్టుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని నేను చెప్తా. లేదు మీరు రాండి, విశ్లేషణలో కూర్చుందాం. నువ్వేంటో మేమేంటో నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి. లేదా 5వ తరగతి జరిగే పిల్లని తీసుకొచ్చి మీ దగ్గర పెడతా, ఆ పిల్లకి సమాధానం చెప్పండి. ఎవడైనా సరే, మీ వైసీపీ పార్టీలు ఎవడైనా సరే 99 పాయింట్ మీరు అమలు చేశామంటే ఓకే. ఎందుకు పట్టకట్టు తిరగటం ఎందుకు? రాని జనంలోకి పనులు చేసినాడు ఎవడు జనంలో తిరుగుతాడు. లాల్ బహదూర్ శాస్త్రి గారు తిరగలేదా? ఎవరితో ఎందుకు తిరగలా? తిరిగాడుగా. మరి ప్రజలలో మమేకమై తిరుగుతారు ఎవరైనా ప్రజలు సేవ చేసినాడు. అంతేగాని దుష్ట పరిపాలన, దుర్మార్గ పరిపాలన, ప్రజలను వశించే పరిపాలన చేస్తే ఎవడు సావు వాడు తెచ్చుకుంటాడు రా బాబు. జగన్మోహన్ రెడ్డి ఇకనైనా తెలుసుకొని ప్రవర్తించు, మాట్లాడడం కూడా నేర్చుకో. అంతే తప్ప ఏమన్నా కించపరిచే మాటలు మాట్లాడొద్దు. జై అమరావతి, జై జై అమరావతి.